ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ అంటే అది అందరికీ తెలిసే ఉందండి. ఢిల్లీకి మించిన మద్యం స్కామ్, 3500 కోట్లు ఈ మద్యం స్కామ్ జరిగింది అనేది సిట్టు విచారణలో తేలుతుంది. దీంట్లో అంతిమ లబ్ధిదారులు బిగ్ బాస్ తర్వాత చిన్న బిగ్ బాస్ అయిన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారిని నిన్న అరెస్టు చేయడం జరిగిందండి. ఇతను మాస్టర్ మైండ్ ఈయనే. మద్యంలో బిగ్ బాస్ తర్వాత ముడుపులు ఎవరికి ముట్టినాయంటే బిగ్ బాస్ తర్వాత మిథున్ రెడ్డి గారికే ముట్టినాయని సిట్టు విచారణలో తేలిందండి. ఈ మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి గారికి ఇతను ఏ పోరండి, నాలుగో నిందితుడిగా ఉన్నారు మన మిథున్ రెడ్డి గారు. ఇతను అరెస్టు నుంచి తప్పించుకునేందుకు ఏసీబీ కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా ఆయన చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఏమ్రా అన్ని కోర్టులకు వెళ్ళారు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు, ఎక్కడా అతనికి ముందస్తు బెయిలు ఓ పారి ఇచ్చారు. తర్వాత బెయిలు సుప్రీంకోర్టుకి వెళితే సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్ళింది, అక్కడ ఫలించలేదు. దీంతో సిట్టు విచారణకు రావాల్సిందిగా నోటీస్ పంపించారండి మన మిథున్ రెడ్డి గారికి. పంపిస్తే ఆయన శనివారం మధ్యాహ్నం 12:40 మిథున్ రెడ్డి 40 కార్లతో బయలుదేరి మన సిట్టు విచారణకు రావాలని చూసుకున్నారు. మధ్యలో పోలీసులు కార్లన్నీ ఆపేస్తే 2 కార్లకు పర్మిషన్ ఇచ్చారు. ఆ 2 కార్లతో మిథున్ రెడ్డి గారు పోలీస్ కమిషనర్ కార్యాలయానికి చేరుకున్నారండి. ఆయన అరెస్ట్ చేసేటప్పుడు కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చారు. ఏమిటంటే రాత్రి 8 గంటలకు అరెస్ట్ చేశారండి. శనివారం రాత్రి 8 గంటలకు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఆయన ఏమిటంటే, మిథున్ రెడ్డి గారు నేను ఎంపీని, నాకేం సంబంధం లేదు, ఈ మద్యం స్కామ్లో నాకేం సంబంధము అని గతం మాదిరే సహాయ నిరాకరణ చేస్తారండి. ఆయన చెప్పట్లేదంట. అప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు ఈయన చెప్పే సమాధానాలకు ఏమి అనేది కూడా మనకు చెప్పలేదు, తెలియట్లేదండి. ఈ దాదాపు 5 గంటల పాటు ప్రశ్నించారు. ముడుపులు మూటగట్టేందుకు అనుకూలంగా మద్యం విధానాన్ని రూపొందించడం మొదలుకొని అందుకు అనుగుణంగా ఎక్సైజ్ అధికారులను నియామకం, ముడుపులు వసూళ్లు, అప్పట్లో గరిష్ట లబ్ధి పొందిన ఆదాన్ డిస్టిలరీలతో అనధికార భాగస్వామ్యం, నిబంధనలకు విరుద్ధంగా ఆర్డర్లు ఇప్పించడం, ముడుపులు ఇవ్వని వారికి ఆర్డర్లు ఆపేయడం, డిస్టిలరీల నుంచి ఎంత వసూలు చేయాలో నిర్ణయించడం, ఈ సొమ్ము ఎన్నికల ఖర్చు కోసం భద్రపరచడం, పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్ ద్వారా కోట్ల రూపాయల లావాదేవీలు తదితర అంశాలపై ప్రశ్నించినట్లు తెలిసిందండి. మద్యం తరలించే బాక్సులు కాంట్రాక్టర్లు ఢిల్లీకి చెందిన వారికి ఇప్పించడం వెనుక జరిగిన తతంగం పైన మిథున్ రెడ్డిని ప్రశ్నించారంట. అదే ఈ మద్యం కేసులో మిథున్ రెడ్డికి ఈ ఏడాది ఏప్రిల్లో ఒకసారి సిట్ అధికారులు ప్రశ్నించారంట. అప్పట్లో మిథున్ రెడ్డి గారు విచారణకు ఏమాత్రం సహకరించలేదు. రాష్ట్రంలో జరిగే వ్యవహారాలతో ఎంపీగా ఉన్న నాకేం సంబంధం అంటూ సమాధానాలు దాటవేశారు. శనివారము ఆయన విచారణలో ఇదే తరహాలో సహాయ నిరాకరణ చేసినట్లు కూడా తెలుస్తుంది. నన్ను అడిగే ప్రశ్నలు, నేను ఎంపీని, రాష్ట్రంలో జరిగే ఈ మద్యం కోణంలో నన్ను అడిగితే నాకేమి సంబంధం అనే దానికి కూడా స్పందించలేదంట మన మిథున్ రెడ్డి గారు. అట్లా ఆయన ఆదివారం ఉదయము విజయవాడ ఏసీబీ కోర్టులో కూడా ప్రవేశపెడతారంట. మిథున్ రెడ్డి గారు ఏమనంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత మిథున్ రెడ్డి గారేనండి. ఎందుకంటే బిగ్ బాస్ అయిన జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళాల్సిన ఈ డబ్బులు మిథున్ రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తాయంట అని సిట్ అధికారులు గుర్తించారంట. ఈ మద్యం పాలసీలో ఈ మిథున్ రెడ్డి గారు అత్యంత కీలక పాత్ర వ్యవహరించారంట. ఎందుకంటే వినియోగదారులు అలవాటు పడే పాపులర్ మద్యం బ్రాండ్లను కాకుండా ముడుపులిచ్చిన అనామిక కంపెనీలకు మాత్రమే ఆర్డర్లు ఇచ్చేలా చూశారు. అంటే ఆ బ్రాండ్లన్నీ అప్పుడు మనకు తెలుసు కదా, 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో మన బ్రాండ్లన్నీ తీసేశారు, లోకల్ బ్రాండ్లను పెట్టారు. ఇప్పుడు మన 5 రూపాయలు టీ తాగినా కూడా దానికి కూడా మనకు పేటిఎం కానీ ఆన్లైన్ చేసుకోవచ్చు. కానీ కోట్లల్లో జరిగే బిజినెస్ మద్యం దాంట్లో ఆన్లైన్ తీసేశారు, మొత్తం క్యాష్నే అప్పచెప్పారు. అట్లాంటి ఎవరైతే ముడుపులు ఇస్తారో వాళ్ళకే ఈ అనామిక ఆర్డర్లు ఇచ్చేలా చూశారంట. ఈ లిక్కర్ లాబీని గుప్పిట్లో పెట్టుకొని అక్రమాలకు పాల్పడారు. ముడుపులు చెల్లించిన వారికే తర్వాతి వారంలో ఆర్డర్లు ఇవ్వాలని కూడా ఈ మన లేదంటే ఆపేయాలని కూడా మిథున్ రెడ్డి గారు ఎక్సైజ్ అధికారులకు స్పష్టం చేసినట్లు ఆదేశాలు ఇచ్చినట్టు తెలిసిందంట. ఎవరైతే మనకు ముడుపులు ఇస్తారో వాళ్ళకే తర్వాత వారంలో ఆర్డర్లు వేయండి అనేది కూడా ఎక్సైజ్ అధికారులకు మిథున్ రెడ్డి గారు ఆదేశించినట్లు తెలిసిందంట. ఈ మద్యం వ్యాపారం మాత్రం పూర్తిగా క్యాష్లో జరగడానికి కారణం మిథున్ రెడ్డి గారని సిట్ అధికారులు గుర్తించారంట. అప్పుడే ఎక్సైజ్ అధికారులు తమ వాంగ్మూలాలతో ఈ విషయము చెప్పారంట.
ఎక్సైజ్ అధికారులు చెప్పారంట, ఇదంతా మిథున్ రెడ్డి గారే చేశారు, వాళ్ళు చెప్పినట్టు మేము చేసినాము అనేది కూడా చేశారంట. ప్రతిరోజు 2 కోట్లు తగ్గకుండా మద్యం కమిషన్లు వసూలు చేసిన లిక్కర్ గ్యాంగ్లో కీలకంగా వ్యవహరించిన మిథున్ రెడ్డి ఆదాని డిస్టిలరీస్ పేరుతో వందల కోట్ల రూపాయలు ఆర్జించినట్లు సమాచారం అంట. రోజుకు 2 కోట్లు ఆదాయం లిక్కర్ స్కామ్లో తగ్గకుండా కమిషన్లు వసూలు చేశారంట. వందల కోట్ల రూపాయలు ఆర్జించినట్లు కూడా సమాచారం అంట. లిక్కర్ వ్యాపారంలో తాము చెప్పినట్లు చేస్తే ఐఏఎస్ అధికారి హోదా ఇప్పిస్తానంటూ అప్పటి ఎక్సైజ్ అధికారులకు కూడా అప్పుడు ఎక్సైజ్ అధికారి సత్యప్రసాద్తో ఒప్పందం చేసుకున్నారంట మన మిథున్ రెడ్డి గారు. ఇతర నిందితులు తరచూ సమావేశమయ్యారంట. ఈ విషయాలను మిథున్ రెడ్డి రిమాండ్ రిపోర్టు దర్యాప్తు అధికారి పొందుపరిచే అవకాశం ఉంది అని తెలుస్తుంది. ఇంకా చూస్తే మిథున్ రెడ్డి గారిని రాత్రి 8 గంటలకు అరెస్ట్ చేశారండి. ఆయన అరెస్టు మిథున్ రెడ్డి సిట్ విచారణకు హాజరవుతున్నప్పుడు విజయవాడలో భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. సీసీ కార్యాలయం ముందు అన్ని రహదారులు మొత్తం మూసేశారు. బారికేడ్లను, రోపురాడ్లను ఏర్పాటు చేశారంట. ఈ మద్యం కుంభకోణంలో చూడండి, వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారు ఇన్ని రోజులు తప్పించుకున్నారు, కానీ ఇప్పుడు తప్పించుకుంటే లేకుండా పోయింది. కోర్టుల నుంచి కూడా ఆయనకు ఉపశమనం కలగలేదు. ఎందుకంటే ఈ మద్యం అనేది ఆంధ్రప్రదేశ్లో పెద్దది అండి. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వడం, అంతిమ లబ్ధిదారులు బిగ్ బాస్ తర్వాత ఈ మిథున్ రెడ్డి గారు అనేది మనకు అందరికీ తెలుస్తుంది అని అండి. కానీ ఇతనికి ఏం సెక్షన్లు వాడారంటే మిథున్ రెడ్డి క్రైమ్ నెంబర్ 21/2024లో అరెస్టు చేసినట్లు పోలీసులు సమాచారం ఇచ్చారు. ICP 420, 409, 384, 120B, 201 read with 34, 37 అవినీతి నిరోధక చట్టం సెక్షన్ AA 7A 8, 12, 13 1 B 13 2 కింద మంగళగిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనట్లు వెల్లడించారండి. ఇది లిక్కర్ స్కాములో మిథున్ రెడ్డి ఇలా అరెస్ట్ అవ్వడం, బిగ్ బాస్ తర్వాత అంతిమ లబ్ధిదారులు మిథున్ రెడ్డి గారని తెలిసింది. కాబట్టి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వడం, ఇప్పుడు వైసీపీలో కూడా జగన్ అరెస్ట్ అయినట్టు కూడా భావించుకుంటున్నారండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇతను అత్యంత దగ్గర మనిషి. అన్ని వీళ్ళల్లో కూడా మిథున్ రెడ్డి గారు ఒక వ్యాపారాల్లోనే కాదు, ఒక బంధువుల పరంగా, పార్టీ పరంగా కూడా మిథున్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటారు కాబట్టి జగన్ అరెస్ట్ చేసినట్లే కూడా వైసీపీ వాళ్ళు భావిస్తున్నారు. ఈ మిథున్ రెడ్డి అక్రమాలన్నీ బయటపడుతూ ఉండడంతో ప్రజల్లో కూడా ఆశ్చర్యం కలుగుతుందండి. ఇదేనండి మిథున్ రెడ్డి ఎప్పుడో నా A4గా ఉన్న అతను ఎప్పుడో అరెస్ట్ చేయాల్సింది. అతను కోర్టులలో ఇన్ని రోజులు కోర్టులో మధ్యంతర బెయిల్ తెచ్చుకోవడం వల్ల ఇప్పుడు ఆ మధ్యంతర బెయిల్ను కోర్టు కొట్టేయడంతో సిట్టు విచారణలో 5 గంటల పాటు ప్రశ్నించి అరెస్ట్ చేశారండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.